Hi friends, welcome back to our channel. Today class అనేది స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ ఎక్స్ప్లెనేషన్ తో స్టార్ట్ చేసి నెక్స్ట్ క్లాస్ లోకి వెళ్దాం. డైరెక్ట్ గా క్లాస్ లోకి వెళ్ళిపోయామంటే బోర్ కొడుతుంది కదా, సో అందుకని చెప్పేసి చిన్న ఎక్స్ప్లెనేషన్ అనేది చెప్తాను క్లాస్ గురించి. దానికంటే ముందు మన ఛానల్లో టైలరింగ్ క్లాసెస్ కోసం ఇంతమంది వెయిట్ చేస్తున్నారని నేను నిజంగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks. అలానే మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే ఉండాలి. సో టైలరింగ్ నేర్చుకునే ప్రతి ఒక్కరు కూడా ఎవ్రీ క్లాస్ కూడా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసి ప్రాక్టీస్ చేశారంటే చాలా ఈజీగా టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఎందుకో తెలుసా? మనం పెట్టే క్లాసెస్ చూస్తూనే కాదు, ఇక్కడ క్లాస్ నేర్చుకున్న తర్వాత ప్రాక్టీస్ చేసిన తర్వాత లైవ్కి వచ్చి చూసారంటే చాలా ఈజీగా చాలా క్లియర్గా అర్థమవుతుంది. చాలా మంది ఏమంటున్నారంటే మాకు లైవ్ లో అర్థం కావట్లేదు అన్నారు కదా, ఇప్పుడు ఈ క్లాస్ ప్రాక్టీస్ చేసి లైవ్కి వచ్చారంటే ఇంకా బాగా క్లియర్ గా అర్థమవుతుంది, కొంచెం ఫాస్ట్ గా నేర్చుకోగలుగుతారు. చాలా ఛానల్స్ లో క్లాసెస్ అనేది ఉన్నాయి ఫ్రెండ్స్, కాకపోతే అక్కడ క్లాస్ వరకే ఉంటుంది. బట్ మనకి ఇక్కడ లైవ్ లో కూడా రెగ్యులర్ గా లైవ్ నైన్ కి అయితే ఉంటుంది, ఓకేనా? ఇక్కడ లైవ్ కి వచ్చేసి మీరు చూడడం వల్ల మీరు నేర్చుకున్న క్లాస్ అనేది లైవ్ లో మనం మళ్ళీ రిపీట్ చేస్తాం కాబట్టి చాలా ఈజీగా నేర్చుకోవచ్చు, ఓకేనా? ఇప్పుడు మనం క్లాస్ లో ఏం చెప్పుకోబోతున్నామంటే హెమ్మింగ్. ఫస్ట్ చేతి పని అండి. చేతి పని అనేది కామన్ గా ఎక్కడ మీరు మిషన్ నేర్చుకున్నా కూడా ఫస్ట్ చూయించే పాయింట్ చేతి పని దగ్గర నుంచే స్టార్ట్ చేస్తారు. మాకు అవన్నీ అవసరం లేదండి, డైరెక్ట్ గా కటింగ్ లోకి వెళ్ళిపోదామా అలా చెప్పండి అని చెప్పేసి అంటుంటారు కదా. మీరు డైరెక్ట్ గా కటింగ్ లోకి కూడా వెళ్ళిపోవచ్చు. బట్ చేతి పని అనేది ఎందుకు చూపిస్తారంటే మనకి స్టార్టింగ్ ఇప్పుడే నేర్చుకునే వాళ్ళకి ఏంటంటే కటింగ్ హ్యాండ్ తిరగదండి. ఫస్ట్ డైరెక్ట్ గా కటింగ్ లోకి వెళ్ళిపోయారంటే చేయి తిరగదు. సో మీరు ఈ హెమ్మింగ్ అనేది ప్రాక్టీస్ చేశారంటే చేయి తిరుగుతుంది. సో మీకు హ్యాండ్ అనేది తిరగడం అలవాటు కోసమే ఈ హెమ్మింగ్ అనేది నేర్చుకోండి. జస్ట్ అలా నేర్చుకుని వదిలేయడం వల్ల పెద్ద ప్రాబ్లం అయితే ఉండదండి. మీరు బయట ఇచ్చి హెమ్మింగ్ చేయించుకోవచ్చు. బట్ నేర్చుకుని ఉంటే మీకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ లోకి వెళ్ళినప్పుడు చేయి తిరగడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో దానికోసం అని చెప్పేసి మీరు ఇవాళ హెమ్మింగ్ క్లాస్కి అయితే అటెండ్ అవ్వండి, ఓకేనా? ఇప్పుడైతే మనము ఎలా ఏంటనేది చూయించేస్తా. చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్ లోనే చూపిస్తాను ఫ్రెండ్స్. ఎవరికి కూడా బోర్ కొట్టేలా అయితే చెప్పను, క్లాస్ అనేది చాలా ఈజీ మెథడ్ లోనే చూపిస్తా, ఓకేనా? సో ఫస్ట్ అనేది హెమ్మింగ్ ప్రాక్టీస్ కోసం ఈ విధంగా వేస్ట్ ఫ్యాబ్రిక్ ని అయితే తీసుకోండి ఫ్రెండ్స్. సో దీన్ని ఫస్ట్ వన్ ఫోల్డ్ చేసేసి నెక్స్ట్ ఇంకో ఫోల్డ్ చేశారంటే మనం హెమ్మింగ్ అనేది నేర్చుకోవడానికి కొంచెం మందంగా వస్తుంది కాబట్టి చాలా ఈజీగా మీరు ప్రాక్టీస్ అనేది చేయొచ్చు. డైరెక్ట్ గా మీరు క్లాత్ మీద ప్రాక్టీస్ చేయకుండా బ్లౌజ్ కి వెళ్ళిపోయారంటే ఫినిషింగ్ అనేది నీట్ గా రాదు. సో ఇక్కడ ప్రాక్టీస్ చేసిన తర్వాత ఒకసారి బ్లౌజ్ మీద చేశారంటే మీకు వచ్చిందా లేదా క్లియర్ గా తెలుస్తుంది. సో హెమ్మింగ్ అనేది ఫస్ట్ ట్రై చేసే ముందు మీరు థ్రెడ్ అనేది ఎలా తీసుకోవాలంటే ఇలా నీడిల్ కి సింగిల్ లేయర్ లో థ్రెడ్ అనేది ఎక్కించుకున్నారంటే మనకి ఈ విధంగా వస్తుంది కదా. వన్ లేయర్ కి ఈ విధంగా ముడేసుకోండి ఫస్ట్ అయితే.
ఇలా వన్ లేయర్ కి ముడేసుకోండి. లేదు మీకు హెమ్మింగ్ అనేది ఇంకా స్ట్రాంగ్ గా కావాలనుకుంటే ఈ టూ లేయర్స్ మీద కూడా హెమ్మింగ్ అనేది చేసుకోవచ్చు. టూ లేయర్స్ కలిపి ముడేసుకొని స్టార్ట్ చేయండి. నేనైతే సింగిల్ లేయర్ మీదే చూపిస్తున్నానండి. సో ఈ విధంగా ముడేసుకున్న తర్వాత చూడండి, ఫస్ట్ అయితే ఇప్పుడు ఫ్యాబ్రిక్ పట్టుకునే విధానం టూ టైప్స్ అండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఈ విధంగా పట్టుకొని హెమ్మింగ్ అనేది చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా ఫింగర్ కి ఇలా పెట్టేసుకొని కూడా హెమ్మింగ్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఓకేనా? ఇలా మీకు ఎలా కంఫర్టబుల్గా ఉంటే అలా పట్టేసుకోండి. నేనైతే ఇలా పట్టుకొని ఇలా ఫింగర్స్ అనేది టూ ఫింగర్స్ మధ్యలో క్లాత్ అనేది వచ్చేసేలాగా ఇక్కడ ఇక్కడ ఇలా పట్టేసుకున్నానండి. సో ఇలా పట్టుకొని మీకు నేను హెమ్మింగ్ అనేది చూపిస్తాను. ఫస్ట్ మనము నీడిల్ అనేది ఈ కింద లేయర్ ఉంది కదా, దీనికి ఎక్కువ పట్టించుకోకుండా ఒక రెండు మూడు పోగులకే ఇలా మా ఇలా పట్టించుకోవాలండి నీడిల్ అనేది. ఓకేనా? ఇలా తీసుకున్నామంటే మనకి హెమ్మింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ ఈ పై లేయర్ మనం ఎంతైనా పట్టించుకోవచ్చు. సో ఇలా మనము హెమ్మింగ్ అనేది చేయాలి. ఓకేనా? నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ పాయింట్ కి ఈ పాయింట్ కి మధ్యలో ఒక పావించే గ్యాప్ అనేది ఉండేలా చూసుకోవాలి. ఎక్కువ గ్యాప్ పెట్టామంటే మనకి హెమ్మింగ్ అనేది చాలా దూరం దూరంగా వచ్చేస్తుంది కాబట్టి ఫినిషింగ్ అనేది నీట్ గా రాదు. సో ఇలా ఒక పావించి గ్యాప్ ఉండేలా చూసుకున్నామంటే నీట్ గా వస్తుందండి ఫినిషింగ్ అనేది. సో ఇలా హెమ్మింగ్ అనేది చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ కూడా అంతేనండి. ఫస్ట్ మనం పట్టించుకునే ఫ్యాబ్రిక్ కి ఒక రెండు మూడు పోగులు మాత్రమే పట్టించాలి. అండ్ నెక్స్ట్ పైన లేయర్ కండి. ఫస్ట్ ఇలా నేర్చుకోండి, ఒకేసారి ఫాస్ట్ ఫాస్ట్ గా నేర్చుకున్నారంటే రాదు. ఓకేనా? మనము ఇక్కడ హెమ్మింగ్ చేసేటప్పుడు ఒక ఒక డాట్ కి ఇంకో డాట్ కి మధ్య లెంత్ అనేది ఈక్వల్ గా ఉండాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్ గా వస్తుంది. ఫస్ట్ ఫ్యాబ్రిక్ కి ఒక రెండు మూడు పోగులు పట్టించండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పైన లేయర్ కి ఇలా పట్టించండి. ఓకేనా? ఇలా ప్రాక్టీస్ చేసుకుంటూ పోయారంటే మీకు నెక్స్ట్ వన్ వచ్చేసి అలా చూసుకునే పని లేకుండా డైరెక్ట్ గా ఇలా పెట్టేసుకోవచ్చు. సో చూడండి, ఇలా ఫాస్ట్ గా వెళ్ళిపోవచ్చు అలా ప్రాక్టీస్ చేశారంటే. ఓకేనా? సో ఈ విధంగా ప్రాక్టీస్ చేశారంటే ఫస్ట్ స్లోగా ప్రాక్టీస్ చేయండి, తర్వాత ఫాస్ట్ గా నేర్చుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనము ఈ విధంగా హమ్మింగ్ అనేది చేసినప్పుడు బ్యాక్ సైడ్ కి తిప్పి చూసుకోండి. మనకి ఇక్కడ ఫ్యాబ్రిక్ అనేది ఎక్కువ పట్టకుండా జస్ట్ ఇలా మనకి వేరే కలర్ థ్రెడ్ కాబట్టి బాగా కనిపిస్తుందండి. సేమ్ కలర్ థ్రెడ్ అయితే మనకి జస్ట్ ఒక పాయింట్ లాగే కనిపిస్తుంది. ఇలా పాయింట్ లాగా కనిపించేలా హెమ్మింగ్ చేస్తారంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్ గా వస్తుంది. సో మీరు నేర్చుకునేటప్పుడే నీట్ గా ఫినిషింగ్ అనేది ఇస్తూ నేర్చుకున్నారంటే చాలా ఈజీగా హెమ్మింగ్ కూడా నేర్చుకోవచ్చు. ఓకేనా? హెమ్మింగ్ ఎలా చేయాలో చూసారు కదా. ఇప్పుడు కాజాలు అనేది ఎలా వేసుకోవాలో ఈజీ మెథడ్ లో చూసేద్దాము. ఫస్ట్ నీడిల్ కి టూ లేయర్స్ మీద థ్రెడ్ అనేది ఎక్కించుకున్నామంటే మనకి ఈ విధంగా నాలుగు పోగుల మీద మనకి వచ్చేస్తుంది. సో చివర్లో అనేది ఇలా ముడి వేసుకున్నామంటే మనము కాజాలు వేసుకోవడానికి చాలా ఈజీగా వచ్చేస్తుందండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి కింద వైపు నుంచి ఈ విధంగా నీడిల్ అనేది దించేసుకోవాలి.
సో అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ విడ్త్ అనేది ఎంత కావాలంటే అంత తీసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నారంటే సరిపోతుంది. ఈ హాఫ్ ఇంచ్ గ్యాప్ తో ఉంచేసుకొని నీడిల్ అనేది ఈ విధంగా బ్యాక్ సైడ్ కూడా రావాలండి. చూడండి, చివరి బ్యాక్ సైడ్ కూడా మనకి నీడిల్ అనేది లైట్ గా కనిపిస్తుంది, చూసారు కదా. ఇలా బ్యాక్ సైడ్ కూడా వచ్చిందంటే స్ట్రాంగ్ గా ఉంటుంది. సో ఈ విధంగా తీసుకోవాలి. సేమ్ అలానే ఇటు సైడ్ కూడా మీకు కాజా అనేది ఎంత మందం కావాలనుకుంటే అంత మందంలో ఎన్ని లేయర్స్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు ఫస్ట్ టూ లేయర్స్ పడ్డాయి కదా, next one third layer and next one మళ్ళీ ఇంకోటి తీసుకున్నామంటే ఫోర్ లేయర్స్ మీద వస్తుంది. సో ఇలా ఫోర్ లేయర్స్ మీద తీసుకున్నామంటే చాలా స్ట్రాంగ్ గా వస్తుందండి. సో ఇలా తీసుకున్న తర్వాత ఈ థ్రెడ్ అనేది మనం ఈ ఫింగర్స్ తో ఇలా పై వైపు పట్టుకొని నీడిల్ అనేది ఇలా మనం పెట్టేసుకున్నామంటే ఇక్కడ పోగులకి కానీ క్లాత్ కానీ పట్టే ఛాన్స్ ఉంటుంది. సో బ్యాక్ సైడ్ కి తిప్పేసి నీడిల్ అనేది ఇలా పెట్టుకున్నారంటే క్లాత్ అనేది పట్టకుండా చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో ఇక్కడ మనం ఆల్రెడీ థ్రెడ్ అనేది ఇలా పట్టుకున్నాం కాబట్టి ఆటోమేటిక్ గా మనకి మెలక కూడా వచ్చేస్తుందండి. సో ఈ విధంగా వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ థ్రెడ్ పట్టేసుకొని నెక్స్ట్ బ్యాక్ సైడ్ నుంచి సూదికి ఇలా పెట్టేసుకోవాలి. సో ఈ విధంగా మెలకేసుకున్నామంటే ఆటోమేటిక్ గా మెలకెళ్ళిపోతుందండి. లేదు మాకు ఇలా రావట్లేదు అనుకుంటే ఏం చేస్తారంటే ఫస్ట్ ఇలా థ్రెడ్ నీడిల్ అనేది దించేసిన తర్వాత ఇలా థ్రెడ్ మెలక వేసుకోవాలండి. ఆ మెలక మర్చిపోయారంటే మళ్ళీ మీకు కాజా అనేది నీట్గా రాదు. సో అందుకని చెప్పేసి ఇలా ఫస్టే హ్యాండ్తో ఇలా థ్రెడ్ పట్టుకున్నారంటే మీకు ఆటోమేటిక్గా మెలక అనేది వచ్చేస్తుంది కాబట్టి చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. సో కాజాలు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఈ ఎండింగ్ పాయింట్లో ఇటు సైడే కిందకి ఇలా దించేసుకోవాలి. ఇలా దించేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ టర్న్ చేసి నీడిల్ అనేది ఇలా దించేసుకొని ఒక రెండు మెలకలు వేసుకొని కట్ చేసుకున్నారంటే కాజా అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, కాజాలు అనేది ప్రాక్టీస్ చేసేటప్పుడు ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి, చాలా ఈజీగా వస్తుంది. మనము తక్కువ లేయర్స్ పట్టించుకున్నామంటే ఈ విధంగా లైట్ గా వస్తుందండి. అదే ఎక్కువ లేయర్స్ తీసుకున్నామంటే కాజా అనేది ఈ విధంగా మందంగా వచ్చేస్తుంది. మీకు ఎలా కంఫర్టబుల్ గా ఉండి ఎలా కావాలనుకుంటే అలా తీసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు కాజాలు అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసాం కదా. నెక్స్ట్ వచ్చేసి హుక్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలో చాలా ఈజీగా చూపిస్తానండి. సో ఫస్ట్ అయితే ఫ్యాబ్రిక్ అనేది కొంచెం మందంగానే ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకోండి. హుక్ అనేది పై వైపున ఇలా ఫింగర్ పెట్టి హుక్ను పట్టుకోవాలి కదలకుండా, ఓకేనా? ఇలా పట్టుకోవాలండి ఫస్ట్ వచ్చేసి. నెక్స్ట్ మనకి నీడిల్కి థ్రెడ్ అనేది ఫోర్ లేయర్స్ మీదే ఉండాలి. ఇలా ఫోర్ లేయర్స్ మీదే తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఈ విధంగా ఇక్కడ రింగ్ అనేది కనిపిస్తుంది కదా, ఆ రింగ్ లోకి రావాలండి. ఫస్ట్ ఫ్యాబ్రిక్ దగ్గర నుంచి ఇలా నీడిల్ అనేది దించేసుకోవాలి. సో ఫస్ట్ అయితే ఈ విధంగా తీసేసుకోవాలి.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మళ్ళీ ఇంకో స్టిచ్ అనేది ఇలానే సేమ్ అలానే వేసి ఇక్కడ ఒక మెలిక అనేది వేసుకోండి. సో ఆటోమేటిక్ గా మనకి ఇక్కడ మెలిక వచ్చేస్తుంది. సో సేమ్ నెక్స్ట్ కూడా అదే విధంగా నీడిల్ కింద దించేసి నెక్స్ట్ మెలిక వేసుకోండి. ఇలా మెలికలు అనేవి మాకు రావట్లేదండి, గుర్తుండట్లేదు అనుకునే వాళ్ళు అనేది జస్ట్ ఇటు సైడ్ నార్మల్ గానే ఇలా నీడిల్ అనేది దించేసుకొని ఫోర్ టైమ్స్ అనేది ఇలా సేమ్ ఫస్ట్ ఫ్యాబ్రిక్ దగ్గర నుంచి ఇక్కడ రింగ్ లోకి ఈ విధంగా స్టిచ్ అనేది వేసేసుకోండి. కరెక్ట్ గా వచ్చేస్తుంది. సో కదలకుండానే ఉంటుంది ఇలా స్టిచ్ వేసినా కూడా. ఓకేనా? సేమ్ అలానే నెక్స్ట్ ఇటు సైడ్ కి అండి. ఇక్కడ రింగ్ అయిపోయింది కదా కంప్లీట్. నెక్స్ట్ ఇటు సైడ్ కి ఇలా ఇక్కడ కూడా సేమ్ అలానే మీకు మెలక వేయడం రావట్లేదు అనుకుంటే జస్ట్ నార్మల్ గా ఇలా కిందకి దించేసుకొని లాగేసుకున్నారన్నా కూడా సరిపోతుంది. ఇటు సైడ్ ఫోర్ టైమ్స్, ఇటు సైడ్ ఫోర్ టైమ్స్ మీరు స్టిచ్ వేసుకున్నారంటే సరిపోతుంది. ఓకేనా? సో ఫోర్ టైమ్స్ వేసాం కదా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ మనకి హుక్ పక్కనండి పై వైపున, ఇక్కడ పై వైపున కొంచెం కింద నుంచి ఫ్యాబ్రిక్ అనేది పట్టుకుంటేనే మనకి స్ట్రాంగ్ గా ఉంటుంది. ఇలా ఎటు సైడ్ అయితే మనకి దారం ఎండ్ అవుతుందో అటు సైడ్ పట్టుకోవాలండి. ఇలా తీసేసుకున్నారంటే మనకి సేమ్ అటు సైడ్ కి థ్రెడ్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఇంకోసారి ఈ విధంగా నీడిల్ అనేది దించేసుకొని స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఈ హుక్ ఉంది కదా, ఈ హుక్ మీద ఫింగర్ పెట్టేశారనుకోండి, ఇక్కడ ఈ థ్రెడ్ అనేది ఆటోమేటిక్ గా హుక్ కి మెలకబడిపోతుంది. చూసారు కదా, హుక్ లో నుంచి వచ్చేస్తుంది. సో మెలకబడిపోయింది చూసారా. అండ్ నెక్స్ట్ ఇటు సైడ్ కూడా ఇలా దించేసుకున్న తర్వాత హుక్ మీద ఫింగర్ పెట్టేసుకొని ఇలా లాగేశారంటే ఆటోమేటిక్ గా హుక్ కి ఫింగర్ వచ్చే అదే థ్రెడ్ అనేది వచ్చేస్తుంది కాబట్టి మనకి స్ట్రాంగ్ గా ఉంటుంది. సో సేమ్ అలానే ఇటు సైడ్ ఒక త్రీ టైమ్స్ స్టిచ్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇటు సైడ్ కంప్లీట్ అయిపోయినాక ఇటు సైడ్కి వచ్చేసేయండి. సో ఇటు సైడ్ కూడా ఒక త్రీ టైమ్స్ ఈ విధంగా వేసేసుకున్నారంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇగో చూడండి ఇలా వచ్చేసింది కదా. నెక్స్ట్ ఇటు సైడ్ థ్రెడ్ వేసుకోండి. ఇక్కడ ఫింగర్ అనేది పెట్టేసుకోవాలి పై వైపున. మనం గనక ఇలా వేసుకున్నామంటే ఆటోమేటిక్ గా హుక్ కి ఇటు సైడ్ కూడా మనకి మెలక అనేది వచ్చేస్తుంది కాబట్టి హుక్ అనేది స్ట్రాంగ్ గా ఉంటుంది. సో ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఫింగర్ పెట్టుకొని లాగేశారంటే హుక్ కి మెలక వచ్చేస్తుందండి. సో ఇటు సైడ్ త్రీ టైమ్స్, ఇటు సైడ్ త్రీ టైమ్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ముడేసుకొని ఎండ్ చేసుకున్నారంటే సరిపోతుంది. చాలా ఈజీగా చాలా సింపుల్ గా అండి హుక్స్లు కాజాలు హెమ్మింగ్ నేర్చుకోవచ్చు. సో చూసారు కదా, మనకి ఇక్కడ హుక్ అయితే కదలదండి, చాలా స్ట్రాంగ్ గా స్టిక్ అయిపోయి ఉంటుంది. ఆ ఇక్కడ మనకి హుక్ లో నుంచి మెలక అనేది వచ్చేస్తుంది కాబట్టి అస్సలు కదలదు, చాలా స్ట్రాంగ్ గా క్లాత్ కి స్టిక్ అయిపోతుంది. ఓకేనా? ఇలా వేసుకున్నా కూడా మనకి హుక్స్ అనేవి చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి. బ్లౌజ్ చినిగిపోయినా కూడా హుక్స్ అనేవి పోవు, చాలా ఈజీగా ఉంటుందండి ఇలా హుక్స్ అనేవి స్టిచ్ చేసుకుంటే.
సో చూసారు కదా, ఈ రోజు క్లాస్ లో హెమ్మింగ్ అనేది ఎంత ఈజీగా ప్రాక్టీస్ చేయొచ్చో, ఎలా నేర్చుకోవచ్చు అనేది క్లియర్ గా చెప్పానని అనుకుంటున్నాను. ఎవరికైనా డౌట్స్ ఉంటే గనక కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, నేను రిప్లై ఇస్తాను. అలానే వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ లైక్ చాలా మోటివేషన్ గా ఉంటుంది. నెక్స్ట్ క్లాస్ అనేది ఇంకా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్, నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. Okay, thank you for the watching everyone friends. Next live లో మళ్ళీ కలుద్దాం. Bye bye.